ఆలయంలో ఫస్ట్ టైం చెప్తున్నాను నేను. చెప్పారు కదా సార్, వెళ్ళిపోమన్నారు కదా, వెళ్ళిపోమన్నారు కదా, వెళ్ళిపోమన్నారు కదా.
అనింది అది కాదు, ఎంక్వైరీ అప్పుడు ఉండకూడదని చెప్పేది. ఎంక్వైరీ మీరు ఉండకూడదు.
విలేకరు దగ్గర ఎవరు రాకూడదు.
విలేకరులు ఎంక్వైరీ అయిన తర్వాత
పర్వాలేదు సార్, మీరు గతంలో కూడా సేమ్ ఇలాగే మాట్లాడారు విలేకరుల గురించి చాలా.
ఏది అది నువ్వు యాడ్ వేసుకోవచ్చావని చెప్పని అడిగితేనా దానికి వీలేమని చెప్పా.
సార్ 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 నేను యాడ్ మీరు ఇవ్వాలని అడగలేదు, మీ దగ్గర యాడ్కి రాలేదు.
నువ్వు యాడ్ వేరా ఇదే రాజా మల్లికార్జున గారు
విచారణ అధికారిని ఎవరు సార్?
పింఛన్ దేవస్థానం డిప్యూటీ కమిషనర్ కోరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని వేయించారు కమిషనర్ గారు.
ఎవరు నియమించారు సార్? కమిషనర్ గారు. సార్, గతంలో అతని మీద ఏసీబీ దాడులు జరిగాయి, అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు, రంగనాయకుల గుడిలో అక్రమ ఆస్తులు ఉన్నాయి. అతన్ని విచారణ అధికారిగా ఏ విధంగా నియమిస్తారు? ఇది మీకు సమంజసంగా ఉందా వాళ్ళకి?
దాన్ని నేను సమాధానం చెప్పేది కాదు కదా, అది నేను
మీకు విచారణ చేస్తూ ఉంటే వాళ్ళ గతం అవినీతి ఆరోపణలు చేసినటువంటి అతన్ని విచారణ అధికారిగా ఏ విధంగా నియమించారు? ఎవరు నియమించారు? కమిషనర్ గారు నియమించారు, కరెక్టే కదా సార్?
కమిషనర్ గారే. కమిషనర్ ఆయన నియమించిన కమిషనర్ గారే.
అక్రమ ఆస్తుల మీద ఆయన ఏసీబీ దాడులు జరిగి ఉన్నాయి. ఆల్రెడీ ఏసీబీ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. అతన్ని విచారణ అధికారిగా ఏ విధంగా వేస్తారని దానికోసం
దానికి అది నేను సమాధానం చెప్పలేను. అది సమాధానం చెప్పే క్వశ్చన్ కాదు అది. అది మా ఉన్నతాధికారులు వేసారు, వచ్చారు, విచారించారు, పోయారు. ఏం జరిగిందని దానికి ఇప్పుడు ఆ విచారణ కూడా ఏంది, దర్శనానికి పంపించలేదు, అక్కడ ఇబ్బంది జరిగిందని ఆ స్వామి చెప్పారు.
ఉన్నతాధికారి.
దాని మీద అది కూడా నాకు 3 డేస్ ముందు ఆ కంప్లైంట్ నాకు ఇచ్చారు. అంతకు ముందు కూడా నా దగ్గరికి ఆ స్వామి రాలేదు, ఏసీఆర్స్ నుంచి కూడా నాకు ఏ విధమైన ఇంటిమేషన్ రాలేదు.
మీరు వర్క్ చేసినప్పుడు ఉన్నటువంటి రికార్డును తారుమారు చేస్తున్నారని చెప్పేసి తెలిసింది మాకు. అంతలో మీరు రాగానే
ఏ విధమైన తారుమారు చేయాల్సిన అవసరం లేదు.
రికార్డులో చెడిపోయి ఉన్నటువంటిది.
ఆ 5 సంవత్సరాల రికార్డు ఇప్పుడు నాకంటే ముందు ఏది ఆడిటింగ్ ప్రతి సంవత్సరం ఆడిటింగ్ జరిగింది, జరగకుండా ఉండదు లేదు.
మీ టైంలో ఆడిటింగ్ లేదు కదా సార్? మీ టైంలో ఆడిటింగ్ లేదు కదా సార్ అంతకుముందు?
ఈ 2 సంవత్సరాల నుంచి ఫ్రీ ఆడిట్ అనేది కొత్త పాలసీ పెట్టారు.
అవును.
ఇది 2022 ఆగస్టు నుంచి పెట్టారు. అప్పటి నుంచి ఫ్రీ ఆడిట్ అనే కార్యక్రమం జరుగుతుంది. ఆడిట్ అనేది ప్రతి సంవత్సరం జరగదు ఈ దేవస్థానానికి.
అవన్నీ నోట్ చేసుకోండి. మీ దృష్టికి వచ్చి నేను నోట్ చేసుకోండి, జరగకుండా చూసుకుంటానని చెప్పండి.
ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి, యాక్షన్ కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటా.
ప్లేట్లలో డబ్బులు ఉండిలో పడుతున్నాయా సార్? నాకు తెలియదు అంటారు.
ఇక్కడ వచ్చి నాకు తెలియదు అంటున్నా, ఇక్కడ వంశపారంపర చెప్పేది కదా, నేను చెప్పేది అది కూడా ఉంది.
అన్నీ మేము ఏడ చెప్పాము? అది మీ వైఫల్యం, మా సమస్య కాదు
అది వంశపారంపర అర్చకులు వచ్చి వాళ్ళు ప్లేట్ కలెక్షన్ వాళ్ళు తీసుకుంటారు.
సార్. దేవాదాయ చట్టం ప్రకారం సిబ్బందిని మార్చాలి కదా.
ఎక్కడ
ఇక్కడ ఈ గుళ్ళల్లో ప్రధాన సిబ్బందిని ఎందుకు మార్చలేదు మీరు?
ఎందుకు మార్చడం లేదు?
అదే ఎందుకు ఎంతమందిని మార్చారు?
అటెండర్లు క్యాడర్ వాళ్ళు అందరూ కూడా.
6 మంత్స్ ఒకసారి మార్చాలి సార్, జంప్లింగ్ చేయాలి,
ప్రతి 6 నెలలకి సిబ్బందిని మార్చాలి.
నేను వచ్చి
జంప్లింగ్ చేయాలి సార్. దానికి జీవో కూడా ఉంది,
5 నెలలు కూడా రాలా.
5 నెలలే సార్.
చూపించమంటారా చూపిస్తా జీవో ఉంది.
అంతకుముందు సంవత్సరం 6 నెలల నుంచి ఉన్నారు కదా, అంతకుముందు 2-3 నెలల నుంచి ఉంటారు కదా.
నేను 5 నెలలు వచ్చి ఎవరు
ఆ లెక్క చూసుకున్న 6 నెలలు అయిపోయిందిగా
చెప్పేది అంటారు. లోపల డ్యూటీలు కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్క దగ్గరికి వస్తుంది.
సార్.
కాలే కట్టాలి. అది
అది మా ప్రాబ్లం కాదు కదా సార్.
దేవస్థానం
అమ్మవారి కోట్ల రూపాయలు ఏం చేసుకోవడానికి సార్?
ఇప్పుడు కోట్ల రూపాయలు ఉన్నా కూడా ఇక్కడ ఉండే పరిస్థితులు అంతా కూడా ఏదైనా కూడా
ఒక్కటి చెప్పండి సార్, సార్ ఒక్కటి చెప్పండి,
అదే లిఖిత పూర్వకంగా ఇవ్వండి సార్.
ఇప్పుడు
మీ దృష్టికి వచ్చింది ఒకటి చెప్పండి
మీ దృష్టికి వచ్చిన కంప్లైంట్లు ఏంటి, మీరు సాల్వ్ చేసింది ఏంటి?
బయోమెట్రిక్ అన్నారు కదా, ఇప్పుడు చూపించండి.
సార్.
6 మంత్స్కి ఒకసారి మార్చాలనేది జీవో ఉంది. మరి రోస్టర్ పాయింట్లు 6 మంత్స్ మార్చినట్టు మీ కాడ ఏం ఎవిడెన్స్ ఉంది? అసలు
మారిస్తే కదండి ఎవిడెన్స్ ఉండడానికి నువ్వు.
ఒక్క ప్రాంతంలో ఉండే వ్యక్తి వాడే ఉంటున్నాడు.
ఇక్కడ ఉండేది ఒక గుమస్తా, అర్థమైందా? కొత్తగా వచ్చిన నిన్న మీకు
మరి ఆ గుళ్ళో కూడా
13
మీ దగ్గర మాకెందుకు చెప్తున్నారు?
చెప్పేది వాళ్ళు మారుస్తారు
మందిని తొలగించారు కదా సార్, వాళ్ళని ఎలా తొలగించారు?
మీకు 50 మంది ఉన్నారు, పెట్టుకోండి.
13 మందిని తొలగించారు కదా, వాళ్ళు ఎలా తొలగించారు?
కనీసం జీతాలు కూడా లేకుండా నడబట్టి గంటేశారు కదా సార్
సఫిషియెంట్ గా లేరంటున్నారు, ఉన్నారు
వాళ్ళకి క్యాష్ సెంటర్ లేని వాళ్ళందరూ తొలగించారు.
వాళ్ళని.
కొత్తగా వచ్చారు కదా సార్, కొత్తగా వచ్చారు కదా సార్,
సార్, ఉన్న వాళ్ళు తొలగిస్తుండ్రి, సఫిషియెంట్ గా సిద్ధం లేదంటుండ్రి.
ఒక్క నిమిషమే, అటుగా సార్.
కొత్తగా వచ్చారు కదా సార్, వాళ్ళని తీసలేదే.
కొత్తగా వచ్చిన వాళ్ళు క్యాష్ సెంటర్ లేని వాళ్ళందరూ తొలగించారు.
నిజమే సార్, అది
ఆ పద్మావ అనేది లిస్ట్ లో లేదు అసలు. అవి
లిస్ట్లో లేకపోతే జీతం ఎందుకు వేశారు?
అది జూన్ నెలలో పనిచేసింది, జూన్ నెల వరకు ఇచ్చేసాం.
8,000.
తర్వాత ఆమె డ్యూటీకి రాలా.
సార్ అయితే దాంట్లో
డ్యూటీకి రాలేదంటే తీసేశారనా, రావద్దని చెప్పారనా?
రావద్దని చెప్పుంటారు.
రావద్దని చెప్పుంటారు. ఎందుకు రావద్దని చెప్పాలి?
తీసేయడానికి దేనికి లేనప్పుడు ఎక్కడ తీసేస్తారంట?
ఏది
ఎందుకు రావద్దని చెప్పాలి? 8,000 ఎందుకు వేశారు?
వాళ్ళకి ఏదో నచ్చలేదు, అందుకని వద్దనుంటారు.
అసలు ఆమె డ్యూటీకే రావట్లేదు.
అదే సార్, డ్యూటీకి రావద్దని మీరు చెప్పారా?
జూన్ నెలకు వచ్చింది, నేను చెప్పాల, ఆమె మానుకుంది.
ఆమె మానుకుందా? ఒకసారి ఆమె పిలువు, పిలు. ఇదో ఒక విషయం చెప్పండి, మళ్ళీ దాన్ని తీసుకెళ్తాను.
పోతున్నారు సార్.
మీలో ఎవరినైనా ఇంకోటి పంపిస్తాను. అక్కడ మీటర్ వేసి పంపిస్తున్నారు లేదో ఒకసారి చూస్తాను.
ఎవరు నేను మాట్లాడా
ఇప్పుడు అవసరం లేదండి, సాక్ష్యం నేను చూపిస్తాను అంటున్నాను, దాంతో అవసరం లేదు.
బయోమెట్రిక్ వేసారు లేదా?
ఇప్పుడు నేను చూపిస్తాను.
బయోమెట్రిక్ వేసారు లేదు చూడు.
అది ఎప్పుడు వేసారో మాకు ఎందుకు? ఇప్పుడు మీరు ఎప్పుడుదో నాకు తీసుకొచ్చి చూపిస్తే వేస్తున్నారంటే ఎట్లా?
మేము అన్నదానంలో పోయినట్టు బయోమెట్రిక్ వేసారు లేదు చూడు.
ఇప్పుడు నేను మొదలు కెమెరాలు వేసినట్టు చూపించాను నాకు.
ఇది బయోమెట్రిక్
ఎవరు కెమెరాలు ఉంది కదా, కెమెరా చూపించండి.
కెమెరాలే కాదు, ఇక్కడ వాళ్ళ మొక్కుబడుల ప్రకారం వాళ్ళు వచ్చి దాతలు ఇచ్చేసి ఇచ్చిపోతుంటారు. అంతేగాని మాకు ఆహారం నేను ఇయ్యాలని చేసేది ఉండదు.
ఆ లిస్ట్ ఇస్తారా సార్? ఆ లిస్ట్ సార్.
ఏదైనా ఇస్తా ఇక్కడ. అది వచ్చని పెడతారు.
అవినీతి జరిగిందంటే మీరు చెప్పాలి, అది ఏం జరిగింది అనేది.
నేను జరగలేదు చెప్తున్నా, ఏదో ఒకటి చూపించమంటానా?
జరగలేదని మీరు అంటున్నారు. మరి గతంలో ఉన్న పూజా కార్యక్రమాలు కానీ ప్రతిరోజు డైలీ యాక్టివిటీస్ కానీ ఇప్పుడు జరగడం లేదు.
అవినీతి అనేది వేరు, పూజా కార్యక్రమాలు వేరు. నేను చెప్పేది కదా,
గతంలో మీరు గతంలో వచ్చినప్పుడు ఇప్పుడు మీరు ఆదాయం పెరిగింది అంటున్నారు. అప్పుడున్న ఆదాయానికి అంతమంది ఉద్యోగులు ఉన్నారు, సిబ్బంది సఫిషియెంట్గా ఉన్నారు, పని జరుగుతుంది. ఇప్పుడు సఫిషియెంట్ జరగలేదంటే అవినీతి జరిగిందనేది అర్థం.
అది మీకు చెప్పే ఏది సిబ్బంది లేని మాత్రం అవినీతి జరిగింది.
మీరు ఆదాయం పెంచినప్పుడు కూడా సఫిషియెంట్ గా సేవలు అందించలేకపోతున్నారంటే ఆదాయం ఉండి కూడా చేయలేకపోతున్నారంటే అవినీతి జరిగినట్టే కదా.
మీకు అర్థంగా మీరు అడగాల్సిన అది కాదు.
ఆ నిధులు దారి మళ్ళిస్తున్నారనే అర్థం.
ఇప్పుడు సిబ్బంది జీతాలు 100 రూపాయలు ఆదాయం వస్తే 30 రూపాయలే ఖర్చు పెట్టాలా, అంతేగాని 50 రూపాయలు ఖర్చు పెట్టాలని కుదరదు.
మరి గతంలో ఎట చేశారు? మరి గతంలో ఎట చేశారు?
ఏది గతంలో ఆ విధంగా చేశారు కాబట్టి ఇద్దరు ఈవోలు సస్పెండ్ అయ్యారు ఇక్కడ.
గతంలో అంతమంది సిబ్బంది సఫిషియెంట్ గా లేకుండా ఉండింది కదా.
దానికని అడ్డదుడ్డాలు చేసేదానికి ఇక్కడ అవకాశాలు లేవు.
సార్ వాళ్ళు
ఆడిట్ వాళ్ళు కూడా ఇక్కడ పర్మిషన్ ఇవ్వట్లా. ఎట్టంటే ఆయన జీతాలు ఇచ్చేవాళ్ళు.
అంటే అవినీతి జరిగిందనేనా ఇప్పుడు సస్పెండ్ చేసింది వాళ్ళని?
అవును, అవినీతి జరిగిందని సస్పెండ్ చేశారు.
నివేదిక ఇచ్చారా సార్? ఆ నివేదిక ఎవరికైనా సమర్పించారా?
ఇంకా రాలా, దానికి ఎంక్వైరీ ఆఫీసర్ ఉన్నాడు. ఎంక్వైరీ ఏది నేను చెప్పట్లా.
మరి మీరు ఎట్లా నిర్ధారిస్తారు నివేదిక రాకుండానే వాళ్ళు అవినీతి చేశారని?
ఆ ఎంక్వైరీ చెప్పేదినండి, ఎంక్వైరీ చేసిన వాళ్ళు వాళ్ళు జరిగిందని ప్రాథమికంగా నిర్ధారించి వాళ్ళు సస్పెండ్ చేయడం జరిగింది.
మీరు ఇప్పుడు చెప్పారు కదా, ఇప్పుడు చెప్పారు కదండి, సస్పెండ్ చేశారండి, నివేదిక ఇచ్చి ఉంటారు కదా సస్పెండ్
అవును, ఇప్పుడు పోస్టింగ్ కూడా ఇచ్చారంటున్నారే సార్.
నివేదిక మాకీరు, కమిషనర్ గారికి ఇస్తారు.
అయిందంటే. ఎవరికైనా మరి ఇక్కడైనా మీరు చూపించాలి కదా అది.
ఏది మాకు ఇవ్వాలి ఆ నివేదిక మాకు ఇవ్వరు, కమిషన్
ఇప్పుడు గతంలో జరిగినప్పుడు.
వాళ్ళకి పోస్టింగ్ కూడా ఇచ్చారన్నారే సార్.
ఆఫీసర్లు ఇచ్చారు. వాళ్ళు నిర్ధారించుకొని ఆ కమిషన్ ఆఫీసర్ వాళ్ళు సస్పెండ్ చేయడం జరిగింది.
వాళ్ళకి పోస్టింగ్ కూడా వచ్చాయన్నారే
ఇస్తారు. సస్పెన్షన్ తర్వాత పెండింగ్ ఎంక్వైరీ కింద పోస్టింగ్లు ఇస్తారు, ఎవరికైనా ఇస్తారు.
సస్పెన్షన్ చేసిన తర్వాత 2-3 నెలల తర్వాత పెండింగ్ ఎంక్వైరీ కింద పోస్టింగ్లు ఇస్తారు. తర్వాత దాన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత దాంట్లో ఏమైనా రికవరీ చేయాల్సి ఉంటే కానీ ఏదైనా ఇంకా ఏదైనా ఉంటే అప్పుడు దాని మీద యాక్షన్ తీసుకుంటారు. అంతేగాని పెండింగ్ ఎంక్వైరీ కింద అట్టే సస్పెన్షన్ కొనసాగించరు. ఎక్కడ కూడా ఏ డిపార్ట్మెంట్ అదే జరుగుతుంది.
నివేదిక ఇంకా రాలేదు కదా, అప్పుడు ఉద్యోగాల్లోకి ఎలా వచ్చారు అంటే?
మాకు రాలేదు. అది కమిషన్ గారు నిర్ణయం. అక్కడ కమిషన్ గారు వాళ్ళు ఎంక్వైరీ ఆఫీసర్ వేసిన వాళ్ళు చూసుకోవాల్సింది అది.
అంటే ఇప్పుడు జరిగే వాటి అన్నిటికీ కమిషనర్ గారు బాధ్యులు అంటారా?
ఏది ఇక్కడ జరిగే ఒకటి కాదు, మేము చెప్పేది వచ్చి ఇంతకుముందు ఎంక్వైరీ జరిగిన దాని మీద మాత్రమే చెప్తున్నాను నేను, మిగిలిన దాని మీద చెప్పట్లా.
ఇప్పుడు ఇక్కడ జరిగే ప్రతి దానికి సరే.
అక్కడ ఎంక్వైరీ జరిగింది కదా, దాని మీద ఎందుకు సస్పెండ్ చేశారంటే అవన్నీ కూడా ఆ వచ్చిన ఎంక్వైరీ ఆఫీసర్లు కమిషనర్ గారు నివేదిక ఇస్తే నివేదిక చూసి ఆయన నిర్ధారించుకొని సస్పెండ్ చేయడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ ఆఫీసర్ వేస్తున్నారు. ఆ ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చి ఆయన మొత్తం రికార్డ్స్ మళ్ళీ పరిశీలించి క్షుణ్ణంగా వీళ్ళు ఇచ్చే ఉంటాయి కదా సమాధానాలు, అవి కూడా చూసుకొని దాని మీద ఒక నిర్ణయానికి వస్తారు. అంతేకాని దాని మీద నేను ఒక ఏం చెప్పలేని పరిస్థితి, నేను చెప్పకూడదు కూడా అసలు. పూర్తి వివరాలు నాకు తెలియకుంటే నా ముందు ఏం జరిగింది నేనేం చెప్పేది అది.
సార్, నాలుగు క్వశ్చన్లు వేస్తాను, మీరు ఆన్సర్ చెప్పండి.
చెప్పండి.
సార్ మీకు తెలుసు సార్, మేము పేపర్ల ద్వారా ఛానల్ ద్వారా చెప్పాలనుకుంటే రోజూ చెప్తాం.
ఇక్కడ నుంచి.
అమ్మ ఆలయ ప్రతిష్ట.